Is bring them out of that site.
ఆ ప్రాంతం నుంచి లేదా ప్రదేశం నుంచి వాళ్ళని బయటికి తీసుకురావాలి.
In simple English, out of that place.
ఆ యొక్క ప్రదేశం నుంచి బయటికి తీసుకురావాలి.
Because that site is not at all good in his sight.
ఆయన యొక్క దృష్టిలో ఈ ప్రాంతం మంచిది కాదు.
This site is not at all good in his sight.
దేవుని యొక్క దృష్టిలో ఈ యొక్క ప్రాంతము మంచిగా కనపడట్లేదు.
This site is S I T E,
ఇది స్థలము,
and God's sight is S I G H T.
అది దృష్టి.
So, where you are living in is not at all good sight in his sight.
ఆయన యొక్క దృష్టిలో మీరు నివసించుతున్న ఈ ప్రాంతము మంచిది కాదు.
So, come out of that one, because God doesn't like you to be there.
ఆ ప్రాంతం నుంచి బయటకు రండి. దేవుడికి మీరు అక్కడ ఉండటం ఇష్టం లేదు.
Sometimes we live in places,
మరి కొద్దిసార్లు కొన్ని ప్రదేశాల్లో ని- నివసిస్తుంటాం.
we think, we think ourselves that this is a very good site,
మనంతట మనం ఇది మంచి ప్రదేశం అనుకుంటాం, ఇది మంచి స్థలం అనుకుంటాం.
this is a very good place. But God says,
కానీ దేవుడు చెప్తున్నాడు,
I don't want you to be here.
దేవుడు చెప్తున్నాడు, మీరు ఇక్కడ ఉండడం నాకు ఇష్టం లేదు, నాకు ఇది ఇష్టం లేదు,
I don't like this site. Leave this site immediately.
ఈ ప్రాంతాన్ని విడిచిపెట్టండి వెంటనే.
What happened to Lot?
లోతుకి ఏమైందండి?